Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం మోటార్ వెహికల్ యాక్ట్లో జరిగేటటువంటి దీని వరకు పరిమితులు ఏమిటి, ప్రజలు దీని మీద ఏ రకంగా అవేర్నెస్ని కలిగి ఉన్నారనే దాని మీద. చాలా కేసుల్లో మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించినటువంటి చట్టాలపై అవగాహన లేకపోవడం వలన రోడ్డు మీద ప్రయాణిస్తున్నటువంటి వాహనదారులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, అసలు ఈ మోటార్ వెహికల్ యాక్ట్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఏ ఏ స్థాయి అధికారులకి అవగాహన ఉండాలి, ఎటువంటి అధికారులు మాత్రమే దీన్ని నిర్వహించాలి, అదేవిధంగా Drunk & Drive కి సంబంధించినటువంటి కేసుల్లో ఏ రకంగా వ్యవహరించాలి, ఒకవేళ Drunk & Drive కేసుల్లో కనుక మీరు పట్టుబడినట్టయితే మీకు మీ తొలక వెహికల్స్కి ఏ రకమైనటువంటి రక్షణ ఉండాలనేటటువంటి దాని మీద ఈరోజు మనం ఈ ఎపిసోడ్ని నిర్వహించుకోబోతున్నాం. మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఎపిసోడ్లన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడుతుంది. అయితే మిత్రులు గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, అసలు ఈ MV ACT అంటే మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించినటువంటి వాటిలో మనం సర్వసాధారణంగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర చెకింగ్ చేయడం కానీ, పోలీసులు మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, మీ వెహికల్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని పరిశీలన అడగడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటిలో మీరు పోలీసు వారికి ఖచ్చితంగా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. మోటార్ వెహికల్ యాక్ట్ ఏం చెప్తుంది, మోటార్ వెహికల్ యాక్ట్ పూర్తిగా ఏ రకమైనటువంటి రక్షణ ఆ బండి మీద వెళ్తున్నటువంటి, ఆ వెహికల్ మీద వెళ్తున్నటువంటి వ్యక్తి రక్షణ కల్పిస్తుంది అనేది కనుక గమనించినట్టయితే, చాలా ప్రాంతాల్లో కనుక మనం గమనిస్తే పోలీసు వారు ఏ స్థాయిలో అసలు నిర్వహించాలి మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించిన దాంట్లో అని గమనించినట్టయితే, ఎప్పుడూ కూడా ఒక ఎస్ఐకి సంబంధించినటువంటి, ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సంబంధించినటువంటి వ్యక్తి మాత్రమే ఎప్పుడైనా కూడా ఈ చెక్కింగ్లు, సెర్చ్ అండ్ సంబంధించినటువంటి ప్రొసీజర్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అయితే చాలా ప్రాంతాల్లో మేము చూసామండి, కానిస్టేబుల్ ఆపి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం గట్రా చేస్తూ ఉంటారు. మరి అలాంటి వారి మీద మేము ఏ రకంగా ఈ రకమైనటువంటి ఇబ్బంది గురవుతున్నప్పుడు ఏ రకంగా మేము వారి మీద మేము ముందుకి వెళ్ళాలి అనుకుంటే కనుక MV యాక్ట్కి సంబంధించినటువంటి సెక్షన్ పూర్తిగా కనుక మీరు అవగాహన చేసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో మీరు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎదుర్కొని మీరు మంచిగా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే section 138 of motor vehicle act కనుక గమనించినట్టయితే పోలీస్ ఆఫీసర్ సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు మాత్రమే దీన్ని ఈ రకమైనటువంటి చెక్కింగ్లు చేయడానికి అర్హులు. వారు మాత్రమే ఈ చెక్కింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
అయితే మోటార్ వెహికల్ యాక్టులోని వీరు అడిగేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం కనుక గమనించినట్టయితే ముందుగా మీ వెహికల్కి సంబంధించినటువంటి ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కానీ, లేదు అనుకుంటే మీ వెహికల్కి సంబంధించినటువంటి ఇతరత్ర సంబంధించినటువంటి డాక్యుమెంట్లు, మీ ఐడెంటిటీ కానీ అడిగే అధికారం పోలీసు వారికి ఉంది. దానికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఒక వెహికల్కి సంబంధించి పూర్తిగా కనుక ఇన్ఫర్మేషన్ మీ దగ్గర లేనప్పుడు రిక్వెస్ట్ చేసుకోవడం, తెప్పించుకోవడం, వాట్సాప్ల ద్వారా చూపించడం ద్వారా కొంతవరకు మీరు ఉపశమనం పొందొచ్చు. లేని పరిస్థితుల్లో పోలీసు వారు అటువంటి వెహికల్ని సీజ్ చేసేటటువంటి రైట్స్ వారికి ఉన్నాయి కనుక వారికి మీరు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కొన్ని ప్రదేశాల్లో అసలు Drunk & Drive నిర్వహించేటప్పుడు, Drunk & Drive నిర్వహించినటువంటి ప్రాంతాల్లో కొంతమంది వెహికల్ని సీజ్ చేస్తూ ఉంటారు. Drunk & Drive కి సంబంధించిన దాంట్లో కనుక మీరు ఒకసారి గమనించినట్టయితే మద్యపానం యాక్చువల్గా మనకు గవర్నమెంట్ మొదటి నుండి చెప్తుంది, మద్యపానం సేవించడం, వాహనాల మీద వెళ్ళడం ప్రమాదకరం అని ఎన్నోసార్లు గవర్నమెంట్ మీకు చెప్తున్నప్పటికీ కూడా ఈ మద్యపానాన్ని సేవించడం ద్వారా మీరు ప్రమాదాలకు గురయ్యి మీ ఫ్యామిలీలు కూడా ఈరోజు దుర్భరమైనటువంటి పరిస్థితులు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి వాటిని గమనించినటువంటి సర్వోన్నత న్యాయస్థానాలు ఎన్నో రకాలైనటువంటి తీర్పుల ద్వారా ఈ MV యాక్ట్లకు సంబంధించిన వాటిలో ఏ రకంగా నిర్వహణ కలిగించాలి, ప్రజలను ఏ రకంగా చైతన్యపరచాలి అనేది పోలీసు వారి ద్వారా కూడా వివరించడం జరుగుతుంది. ఇక MV యాక్ట్కి సంబంధించిన దాంట్లో, Drunk & Drive కి సంబంధించిన దాంట్లో ఒక మనిషికి సంబంధించినటువంటి 100 ml blood కనుక చూసుకున్నట్టయితే మీరు 30 mgకి సంబంధించినటువంటి మధ్య మీ బాడీలో కనుక ఆల్కహాల్ ఉన్నదని నిర్ధారణ అయితే మాత్రమే మీ మీద ఈ Drunk & Drive కి సంబంధించినటువంటి కేసుని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ మీరు ఈ Drunk & Drive వ్యవహారంలో కనుక పట్టుబడినట్టయితే మీ కింద నుండి అంటే మీ తీసుకొస్తున్నటువంటి ఏదైతే వెహికల్ ఉందో ఆ వెహికల్ని ఎక్కడా కూడా సీజ్ చేయమని చెప్పి మోటార్ వెహికల్ యాక్ట్లో ఎక్కడా కూడా ఇవ్వడం అనేది జరగలేదు. దీని మీద ప్రజలు అవగాహన కలిగి ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించిన దాంట్లో ఈ ఏదైతే Drunk & Drive ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎక్కువగా మద్యపానం తీసుకుని వారి విషయంలో కూడా కొన్నిసార్లు తప్పుడు రీడింగులు చూపించడం వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్ని అధిగమించేందుకు ప్రజలకు కూడా చట్టాల్లో కొన్ని వెసులుబాటుని కల్పించడం జరిగింది. వాటిని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే అసలు ఈ మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించి Drunk & Drive కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు ఆల్కహాల్ ఒకవేళ తాగని పక్షంలో, నిజంగా ఆల్కహాల్ తాగకుండా మీరు మీ వాహనాన్ని నడుపుతున్నప్పుడు పోలీసు వారి చెకింగ్లో అది Drunk & Drive కి సంబంధించిన దాంట్లో మీరు తాగారు అని చెప్పి కనుక నిర్ధారణకు వచ్చేటప్పుడు మీరు పోలీసు వారిని నేను మెడికల్ చెకప్ చేయించుకునేటటువంటి వెసులుబాటు నాకు ఉంది కాబట్టి నా మెడికల్ చెకప్ చేయించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి మీరు పోలీసు వారిని ప్రశ్నించవచ్చు. అదేవిధంగా వారు మీరు అడిగినటువంటి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు మెడికల్ టెస్టులు చేయించుకోవడం ద్వారా ఇలాంటి ప్రాబ్లం వచ్చేటప్పుడు బయటపడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇక ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందే, మీకు బయట కనుక చూసినట్టయితే వెహికల్ని సీజర్ చేయడం కానీ వెహికల్ని సెర్చింగ్ చేసేటటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నప్పటికీ కూడా సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అనేక రకాలైనటువంటి సూచనలు ఇచ్చింది. దీని ప్రకారం మరొకసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, ఒక ఎస్ఐ స్థాయి అధికారి మాత్రమే ఇలాంటి కేసుల్ని ఇలాంటి సెర్చ్లు మాత్రమే నిర్వహించాలి. అలా కాకుండా కానిస్టేబుల్ స్థాయి వ్యక్తులు కనుక నిర్వహించినట్టయితే మీ మీద జులుం చేసేటటువంటి ప్రయత్నం చేసినా మీరు దీనికి సంబంధించి బిఎన్ఎస్ అన్నమాట, భారత్ న్యాయ సంహితకు సంబంధించినటువంటి కొత్త చట్టాల్లో 201 మీకు వెసులుబాటుగా ఉంది. దీని ద్వారా మీరు వారి మీద కేసులు కూడా వేసేటటువంటి అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకొని మద్యపానం ఆరోగ్యానికి హానికరం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మీరు వెహికల్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్లు ధరించడం, అదేవిధంగా మీ దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్ని ఉంచడం, ఈ రకమైనటువంటి అన్నీ కూడా భారత రాజ్యాంగం కనుక మనకి ఇచ్చినటువంటి హక్కులు అన్నింటినీ కూడా మనం అందుబాటులో ఉంచుకొని మనం వాటికి సక్రమమైనటువంటి పద్ధతుల్లో ఉంటూ మన హక్కుల్ని మన తాలూకా బాధ్యతలను ఎప్పటికప్పుడు గుర్తెరుగుతూ ముందుకెళ్ళాలని చెప్పి, ఇకపైన ఈ వెహికల్ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి యాక్ట్ పైన పూర్తి స్థాయిలో అవగాహన కలిగించుకొని మంచి స్థాయిలో మీరు ఎక్కడా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా మీ జీవనాన్ని మీ ప్రయాణాన్ని సాగిస్తారని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.